హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే best tips అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక పేపర్ అయితే తీసుకొని దాంట్లోకి రెండు నాఫ్తలిన్ బాల్ అని అయితే తీసుకుంటున్నాను. ఇలాగ నాఫ్తలిన్ బాల్స్లని కొంచెం పౌడర్ చేసుకోవాలన్నమాట. పేపర్లో వేసి ఇలా కొట్టేశారంటే చాలా సింపుల్గా పౌడర్ అయిపోతుంది. మరీ ఫైన్గా ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగ అయిన దానిని నేనైతే ఇక్కడ మూడు పేపర్ కప్పులలో తీసుకుంటున్నాను. మీ దగ్గర పేపర్ కప్పులు లేకపోతే ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, కట్ చేసి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలాగ తీసుకున్న దీనిని మూడిట్లలోకి వేసేసి తర్వాత దాంట్లోకి కొంచెం కొంచెంగా డెటాల్ యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నాఫ్తలిన్ బాల్స్ అంటేనే కొంచెం ఘాటు స్మెల్ ఉంటాయి. ఇంకా దాంట్లో డెటాల్ మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇది కలుపుతున్నప్పుడే నాకు చాలా హాట్ స్మెల్ వస్తుందన్నమాట. మీకు ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి అనుకునే వాళ్ళు అవి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో సింక్ దగ్గర, సిలిండర్ల దగ్గర ఎలుకలు, అలాగే బల్లులు, బొద్దింకలు అన్నిటికీ కూడా ఇది చక్కగా అంటే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ స్మెల్కి అయితే అవి ఎక్కువసేపు అక్కడ స్టే చేయలేవన్నమాట, బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉండే వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గర దీపం ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, సో మనం దీపంకి ఆయిల్ ఉంచుతున్న ప్రతిసారి ఇలా సైడ్లో కారుతూ ఉంటుంది, బాటిల్ అంతా కూడా బంకగా అయిపోతూ ఉంటుంది. అదే అదే చేత్తో మళ్ళీ అగ్గిపెట్టె ముట్టుకుంటే మొత్తం అగ్గిపెట్టెకంతా ఆయిల్ అంటే మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఇది ప్రతిరోజు ఫేస్ చేసే ప్రాబ్లమే. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఇలాగ ఒక టిష్యూని తీసుకొని దానికి పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నారు అని అంటే మీకు అలాగే మనకి పట్టుకున్నప్పుడు చేతికి ఆయిల్ అంటకుండా ఉంటుంది. ఏదన్నా ఉన్నా కూడా ఆ టిష్యూ పీల్ చేసుకుంటుంది, ఇంకా బయటికి కిందికంతా కారే అవకాశం ఉండదనమాట. మంచిగా నీట్గా ఉంటుంది. టిష్యూ పాడైతే ఇంకో టిష్యూ పెట్టుకుంటే సరిపోద్ది. పెసరపప్పు అయితే చాలా తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఇంకా ఇలాగ పొట్టు పెసరపప్పు అయితే ఇంకా చెప్పనక్కర్నే లేదు, కొద్ది రోజులకే తుట్టలు తుట్టలు కట్టేస్తూ ఉంటుంది. అంటే ఉండలు ఉండలుగా కట్టేసి పురుగు పడుతుంది కదా, అలాగ అవుతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే దాంట్లో కొన్ని మిరియాలు వేసి పెట్టేసేయండి, పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఆలుగడ్డను అయితే తీసుకొని దాన్ని ఇలా కట్ చేస్తా ఉన్నాను. మిడిల్ కావాలంటే మిడిల్లోకి ఇలాగా కట్ చేయొచ్చు, లేదంటే హాఫ్ మళ్ళీ అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత దాన్ని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి ఆలుగడ్డని. అప్పుడు ఏంటంటే దాంట్లో నుంచి లిక్విడ్ బయటకు వస్తూ ఉంటుంది మనకి. ఇలాగా మీకు వీలైనంత ఘాట్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేసామంటే దాంట్లో నుంచి రసం అంతా బయటకు వస్తుంది అనమాట. తర్వాత ఇలా చేసుకున్న దీని మీదకి కొంచెం హనీని యాడ్ చేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు వేసేసుకొని దానిపైన కొంచెం షుగర్ వేసేసుకోండి. ఇవి ఇలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే కలుపుకోవడం అంటే కొద్దిసేపు ఇలా అన్నారంటే ఆలుగడ్డ నుంచి రసం ఉంటుంది కాబట్టి ఇవి కొద్దిగా కరిగినట్టుగా అవుతాయి అన్నమాట. ఇలాగా ప్రెస్ చేస్తూ ఇదేంటంటే మనకి ఫేస్ పైన పింపుల్స్ అయినాక మచ్చలు మిగిలిపోతూ ఉంటాయి. చాలామంది కొంతమందికి చెంపల పైన ఎక్కువగా మొత్తం పెద్ద మరకలాగా కనిపిస్తుంది, చిన్న చిన్న మరకలన్నీ కలిసిపోయి పింపుల్స్ ఎక్కువగా అయ్యే వాళ్ళు ఈ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫేస్ అంతా నీట్గా ఉన్నా ఆ మొటిమల మచ్చల వల్ల గలీజ్గా కనిపిస్తుంది అనమాట. అలాంటి మచ్చలు ముక్కు పైన, నోస్ దగ్గర ఇలాగా ఉన్న అది మంగు మచ్చలు అంటారు కదా, సో అలాంటి వాటికి ఆలుగడ్డ రసం అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా చక్కెర వేసాం కాబట్టి స్క్రబ్బింగ్ లాగా అయిపోయి మనకి ఆ పింపుల్స్ నుంచి ఏవైనా వచ్చేటివి కూడా బయటకు వెళ్ళిపోతాయి అనమాట లోపల నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్కి అయితే జిప్పులు కొంచెం హార్డ్గా అవుతూ ఉంటాయి. ఎక్కువగా క్యారీ చేయని బ్యాగులు, ఎక్కువ రోజులు పక్కకు పడేసిన బ్యాగులకి అయితే ఇంకా చాలా హార్డ్గా అయిపోతూ ఉంటాయి. తీస్తున్నప్పుడు స్ట్రక్ అవుతున్నట్టుగా వస్తుంది. అలాంటి బ్యాగులకి ఏంటంటే ఇలా జిప్ మీద కొంచెం సోప్ అప్లై చేసేసి జిప్ని మూవ్ చేయండి. ఇలాగా రెండు మూడు సార్లు ఇలా చేయడం వల్ల ఏంటంటే అది చాలా ఫ్రీ అయిపోతుంది అనమాట. జిప్పులు ఫెయిల్ అయ్యడం ఇలాంటివి జరగకుండా ఉంటాయి. హ్యాండ్ బ్యాగులు, లగేజ్ బ్యాగులు ఏవైనా సరే ఇలా చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే పిల్లలు కేక్స్ తీసుకున్నప్పుడు లేదంటే చాక్లెట్స్ తీసుకున్నప్పుడు డోనట్స్ ఇలాంటి వాటికి వస్తూ ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిని మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి రీయూజ్ ideas అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇక్కడ కొద్ది నేను దీంతో అయితే ఈరోజు మీకు ఒకటి మంచి ఐడియా చూపిస్తాను చూడండి. ఇలాగా కొద్దిగా చాక్ని హీట్ చేసేసి నేనైతే హోల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ మూడు హోల్సే చేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే మీరు ఎన్ని కావాలో చూసుకొని చేసుకోండి, మీరు తీసుకున్న డబ్బాని బట్టి. ఇక్కడ చూసారు కదా, ఈ సైజులో చేశాను. అలాగే దీనికి బ్యాక్ సైడ్ డబల్ టేప్ వేసి అంటిస్తున్నాను అనమాట. అంటే దీన్ని నేను హ్యాంగ్ చేయకుండా డైరెక్ట్ స్టిక్ చేయడానికి డబల్ టేప్ వేస్తూ ఉన్నాను. ఇలాగా మంచిగా నీట్గా ఉండేలాగా చూసి వేసుకున్నారు అంటే స్టిఫ్గా పట్టుకుంటుంది అనమాట. మీరు డబల్ టేప్ ఎంత నీట్గా వేసేసి ఎంత ఎక్కువ వేస్తే అంత ఎక్కువ వెయిట్ ఆపుతుంది అది. ఇలాగ గోడ కంటించేసుకున్నారు అంటే వాష్రూమ్లో కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ మీరు ఇలాగ టూత్ బ్రష్లు పెట్టుకోవచ్చు, దాంతోపాటే పేస్ట్ పెట్టేసుకోవచ్చు. ఇంకా మీరు పక్కన కానీ సైడ్లో కానీ కింద హోల్స్ చేసుకున్నారు అంటే టంగ్ క్లీనర్ కూడా పెట్టుకోవచ్చు. నీట్గా ఉంటాయి. కొంతమంది వాష్రూమ్లో పెట్టుకుంటూ ఉంటారు టూత్ బ్రష్లు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. బయట పెట్టుకునే వాళ్ళకైనా డస్ట్ పడకుండా నీట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా అందంగా ఉంటుందన్నమాట. మనం బయట కొనుక్కొచ్చుకునే పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలాగా టూత్ పేస్ట్ హోల్డర్ రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే దీనితోనే ఇంకొక ఐడియా చూపిస్తాను చూడండి. మిడిల్లో హోల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకటే వైపు వచ్చేలాగా రౌండ్గా ఇలాగా హోల్డ్ చేస్తూ ఉన్నాను మిడిల్లో. నీట్గా చూస్ చేసుకోవాలన్నమాట, సైజ్ చూసుకొని. నేనైతే దీన్ని హీట్ చేసి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇలాగ చేసుకున్న తర్వాత దీనినైతే మనము కిచెన్లో సింక్లో ట్యాప్ ఉంటుంది కదా, సో ఆ ట్యాప్ దగ్గర యూజ్ చేస్తాను చూడండి. ఇలాగ తీసిన దాన్ని దీంట్లో వాటర్ వచ్చే పైప్ ఉంటుంది కదా, సో ఈ ట్యాప్కి ఇలాగ లోపలికి పెట్టేసుకొని పెట్టాలన్నమాట. ఇలా రెండు కూడా చేసుకున్న తర్వాత దీనిపైన మనము గిన్నెలు తోమడానికి యూజ్ చేసుకునే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, సో వీటిని ఇలాగా పెట్టేసుకొని పెట్టుకున్నామనంటే దాంట్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతాయి, అవి నీట్గా ఉంటాయి, కిందంతా పెట్టాల్సిన అవసరం లేకుండా చూడడానికి కూడా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఈ ఇలాగ పైప్ కూడా ఏం అడ్డం రాదు, వాటర్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డులకు అయితే మనము చేతులతో ఎప్పుడు పడితే అప్పుడు వేస్తూ ఉంటాం, ఆఫ్ చేస్తూ ఉంటాం, జిడ్డులు ఉంటా ఉంటాయి, ఇలా మురికి వచ్చేస్తూ ఉంటుంది కదా. సో దాన్ని సింపుల్గా ఈజీగా దానిపైన ఎల్లో మరకపడింది, అది మామూలుగా అయితే ఎల్లోగానే కనిపిస్తూ ఉంటుంది జిడ్డుగా, అలా కనపడకుండా మళ్ళీ నీట్గా వైట్ కలర్లో మనకి స్విచ్ బోర్డ్ కనపడాలని అంటే కనుక కొంచెం టూత్ పేస్ట్ని ఇలాగా కాటన్ మీద కానీ లేదంటే ఏదైనా క్లాత్ మీద కానీ తీసుకొని ఫస్ట్ మొత్తము టూత్ పేస్ట్ అప్లై చేసేయండి. ఇలా టూత్ పేస్ట్ అప్లై చేసేసి గట్టిగా ఇలాగా రుద్దేశారనంటే చూడండి ఎంత మురికి వచ్చేసిందో.
ఇలాగ చేసినప్పుడు మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఇలా ఒకసారి తుడిచేస్తే సరిపోద్ది, మనకి ఎటువంటి వాటర్ తగలాల్సిన అవసరం లేదు, వాటర్ క్లాత్తో తుడిచాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ చూసారు కదా, ఎల్లో కలర్ కనిపిస్తుండేదంతా కూడా వైట్లోకి వచ్చేస్తుంది. ఇలాగ పేస్ట్తో క్లీన్ చేస్తే ఏంటంటే ఎల్లో అవ్వకుండా వైట్ కలర్ అనేది వైట్గానే ఉంటుంది అనమాట. ఇలాగా చేసేసుకుంటే మనకి షాక్ కొడుతుంది అనే భయం కూడా ఉండదు, నీట్గా క్లీన్ అయిపోతాయి, ఎలాంటి మరకలైనా ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట.
ఊరగాయ బాటిల్ ఉంటాయి కదా, ఊరగాయలు సీసాలు ఏమైనా ఉంటాయి కదా, దాంట్లో మనం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు గరిటె పెడతాం కదా, ఆ గరిటె అనేది కొంచెం ఇలా హీట్ చేసి తీసుకోవాలి. అప్పుడు ఊరగాయ పడి పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లక్ష సబ్స్క్రైబర్కి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you for watching.
తర్వాత వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం వామును, ఒక స్పూన్ వామును వేసేసి దీనిని దోరగా వేపుకోవాలి. అది వేగుతున్న టైంలో రెండు వెల్లుల్లిపాయలను కూడా వేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగేలాగా ఇలాగా ఇది మనకి వేగిందని తెలవడానికి ఇది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇవి రెండు వేగుతున్నప్పుడు వాము వెల్లుల్లి ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ వేసి పక్కకు తీసేసుకోండి. తర్వాత దీన్ని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన వేసేయండి. ఇలాగా ఈ వెల్లుల్లి వాము రెండు వేసేసి ముడి వేసేయండి. లేదా దారంతో కట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మీరు తీసుకున్న క్లాత్తోనే ఇలాగ ఒక నాట్ వేసేయండి. ఇలా వేసుకున్నదైతే మీకు మా అసలు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సీజన్లో ప్రతి ఒక్కరికి కూడా అవసరమే వస్తూ ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరు తేడా లేకుండా జలుబులు జ్వరాలు అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి టైంలలో వాతావరణం చల్లగా ఉంటా ఉంటుంది. ఇంకా ఒకరికి వచ్చిందంటే ఇంట్లో అందరూ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. ఇలాగ ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇలాగ పిల్లో కాడ పెట్టుకున్నారు అంటే ఆ స్మెల్ చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ స్మెల్ పీల్చడం వల్ల నైట్ టైంలో శ్వాస తీసుకోవడం ఇబ్బంది పడ్డము, దగ్గు రావడము కంటిన్యూగా ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. పిల్లలైతే ఇంకెక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు, నిద్రంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా ఒక రెండు ప్రిపేర్ చేసుకొని, అంటే మనుషుల్ని బట్టి ఇలాగ పెట్టేసుకోండి. నైట్ అంతా కూడా దీని స్మెల్ పీలుస్తా పడుకుంటాము కాబట్టి చాలా హ్యాపీగా నిద్రపోతారు. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకి చెస్ట్ మీద, బ్యాక్ సైడ్ వీపు మీద కూడా మీరు కాపడం లాగా పెట్టొచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా గుడ్ నైట్ రీఫిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. సో మనకి దీనివల్ల దోమలు పోతాయో లేదో కానీ పోతాయో లేదో తెలియదు కానీ మనకైతే కెమికల్ ఎఫెక్ట్ అయితే ఉంటా ఉంటుంది. నేనైతే ఇక్కడ చూసారా కర్పూరం డబ్బాను కూడా ఇక్కడే పెట్టేసుకున్నాను అనమాట. నేను మిషన్ ఆన్ చేసే టైంలో ఇక్కడ కర్పూరం బిల్లలు పిల్లలు రోజు రెండు పెట్టేసి ఆ మిషన్ ఆన్ చేస్తారు. అప్పుడు ఏంటంటే ఆ మిషన్ హీట్ అవ్వడం అయ్యే కొద్దీ మనకి కర్పూరం స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. మార్నింగ్ కల్లా కర్పూరం బిల్లలు కరిగిపోయి ఉంటాయి. మరి ఇలాగా ఈ ఫ్లేవర్ పీల్చడం వల్ల మీకు జలుబులు ఒకరి నుంచి ఒకరికి అంటుకోవు, అస్సలు కూడా స్ప్రెడ్ అవ్వవు. ఇంట్లో మంచిగా ఆ కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది. ఇవి రెండు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేను చాలా వీడియోస్లో చెప్తూనే వస్తున్నాను, మీలో ఎంతమంది ట్రై చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు కానీ నేనైతే రెగ్యులర్గా ఫాలో అవుతాను. నేను ఫాలో అయింది మీ అందరికీ కూడా దాదాపుగా అన్ని tips కూడా నేను చెప్పేటివి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఉండేవి చెప్తాను. ఏది కూడా అంత ఈజీగా పనిచేస్తుందో లేదో తెలియకుండా అయితే చెప్పను. మేము రెగ్యులర్గా యూస్ చేస్తాను కాబట్టి దీని రిజల్ట్స్ బాగుంటాయి కాబట్టి మీకు మరీ మరీ చెప్తున్నాను, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రెండు వెల్లుల్లిని అయితే తీసుకోండి. ఏదైనా పుల్లకి కానీ లేదంటే ఇలా చాకు కానీ కుచ్చేసి తర్వాత ఇలాగ స్టవ్ మీద పెట్టేసి కొంచెం కాల్చుకోవాలన్నమాట. మరి బాగా మాడగాల్చొద్దు, లైట్గా జస్ట్ ఇలాగ కాలిస్తే సరిపోతుంది. పైన లేయర్ కాలినట్టు అనిపిస్తుంది కానీ లోపల కొద్దిగా ఉడికినట్టు అవుతుంది అనమాట.
మీరు మళ్ళీ స్టవ్ మీద కాల్చారు, అది నల్లగా తినొద్దు, అదేంది క్యాన్సర్ వస్తుంది అది ఇది అని కామెంట్లు పెట్టొద్దు. ఎందుకంటే ఇది జస్ట్ పైన పొట్టు మాత్రమే, లోపలేం కాలదు, లోపల జస్ట్ ఉడికినట్టు అవుతుంది అనమాట. ఇలాగా రెండు వెల్లుల్లిని అయితే తీసుకొని కాల్చుకొని ఇవి రోజు మీరు పరగడుపున కానీ లేదంటే నైట్ పడుకునే ముందు కానీ రోజు రెండు తినండి. బాగా పొట్ట ఎక్కువగా పెద్దగా ఉండేవాళ్ళు నైట్ టైంలో ఇలాంటి టైంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ సీజన్లో food తొందరగా అరగదనమాట. అలాంటప్పుడు వాళ్ళు బాగా పడుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, గ్యాస్ ట్రబుల్తో, ఎసిడిటీతో ట్యాబ్లెట్స్ వచ్చిన ట్యాబ్లెట్లు అన్నీ వేసుకుంటూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమే లేకుండా ఇలా వెల్లుల్లి ఏంటంటే బాడీ హీట్ చేసే గుణం ఉంటుంది అనమాట. దీనికి పొట్టలో ఉండే ఫ్యాట్ అంతా కరిగిపోతూ ఉంటుంది దీని హీట్కి. కాబట్టి రోజు ట్రై చేయండి. రోజు రెండు వెల్లుల్లిని ఇలా కాల్చుకొని ఇవి రెండు నమిలి మింగేసి గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగేసేయండి. daily ఇలా చేయడం వల్ల మీ పొట్ట తగ్గడంతో పాటు మీకు ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. ఇంకా జలుబు దగ్గు ఉండేటప్పుడు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. లోపల ఉండే కఫం అంతా కూడా కరిగిపోతుంది అనమాట. తొందరగా రిలీఫ్ వస్తుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా పర్వాలేదు, ఇలా ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మగ్గునైతే చూపిస్తాను చూడండి. ప్లాస్టిక్ ఏవైనా పగిలిపోయినాయి అంటే మనం పక్కకు పడేయాల్సిందే అని అనుకుంటా ఉంటాము. కాకపోతే వీటికి best ఐడియా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మగ్గు అయితే రెండు చోట్ల పగిలిపోయింది. దీంట్లో ఏదైనా వాటర్ పట్టి మనం ఇలా పట్టుకున్నామంటే ముక్కలు ముక్కలుగా విరిగిపోయేంత పగిలిపోయింది అనమాట. అలాంటి దాన్ని కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని చాలా మంది ఇంతకుముందు చూపెట్టారు కదా ఈ టిప్పు, దీంట్లో కొత్త ఏముంది అనుకుంటారేమో. దీంట్లో సాల్ట్ బేకింగ్ సోడా వేసి చూపెట్టారు. అలా వేయడం వల్ల అది ఇంకా హార్డ్గా తయారవుతుంది అనమాట. మనం పట్టుకున్నామా, వాటర్ పోసి పట్టుకున్నారంటే మీకే అర్థమవుతుంది. దాంతో అంటించి చూడండి ఒకసారి, మా పుట్టుకున్న విరిగిపోతుంది అనమాట. అది గట్టిగా ఉండడం వల్ల విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఇలాగా కాటన్ని కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేసినట్టుగా ఆ లైన్ మీద పెట్టేసేయండి. ఇక్కడ నేను రెండు చోట్ల పెట్టాను, రెండు చోట్ల పగిలిపోయింది మగ్గు. ఇలాగ డ్రాప్స్ డ్రాప్స్గా ఫెవిక్విక్ వేసేయండి. ఒక ఫైవ్ రూపీస్ ఫెవిక్విక్ అయితే మీకు సరిపోతుంది, ఇంత పెద్ద పగిలిపోయిన మగ్గు అయినా సరే. అంటే ఇదనే కాదు, ఏవైనా ఇంకా బకెట్స్ కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇంకా ఏవైనా కూడా మీరు పగిలిపోయినవి ఉంటే యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా ఈ పగిలిపోయిన దాని మీద కాటన్ పెట్టేసి దాన్ని దానిపైన ఇలాగా డ్రాప్స్ డ్రాప్స్గా మీరు ఫెవిక్విక్ వేసారని ఉంటే అది సింపుల్గా ఖర్చుకుంటుంది. అంతేకాకుండా మనము ఎంత వాటర్తో ఎంత హెవీగా లోడ్ పెట్టినా కూడా అది ఏం కాదనమాట. కాసేపు పక్కన పెట్టారంటే డ్రై అయిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నా వేలికి తడైతే అంటడం లేదు. ఇప్పుడు నేను వాటర్ పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి, అస్సలు లీక్ అయ్యే ఛాన్సే లేదనమాట. ఇంకా మనకి మనం ఎంత బరువుతో దాన్ని క్యారీ చేసినా కూడా అది ఇంకా అసలు విరిగిపోవడం లాంటివి జరగవన్నమాట. మళ్ళీ ఇక్కడ చూడండి, నేను ఫింగర్తో చూపిస్తున్నాను, కాసేపు వెయిట్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ చేసుకోవడం వల్ల అంటే ఏంటి అన్న కాస్ట్లీ బకెట్స్ లాంటివి లేదంటే కాస్ట్లీ ఐటమ్స్ ఏవైనా ప్లాస్టిక్వి చైర్లు లాంటివి అప్పుడే కొనుక్కొచ్చినవి ఒక్కోసారి విరిగిపోతూ ఉంటాయి కింద పడడం వల్ల. అలాంటప్పుడు మనం పడేయలేం కదా అంత ఈజీగా. పాతవైతే పడేయగలుగుతాం కానీ ఏవైనా కాస్ట్లీ ఐటమ్స్ పడేయాలంటే మనసు ఒప్పదు కదా. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తాను. చూడండి, నీట్గా ఖర్చుకొని పోయిందనమాట ఆ కాటన్ అంతా కూడా.
ఇక్కడ వాటర్ బాటిల్ చూపిస్తాను కదా, ఇలాంటి బాటిల్స్ అయితే మళ్ళీ మనం యూజ్ చేయం కదా. సో ఇలాంటి వాటితో మనమైతే చక్కగా ఇక్కడ ఇలాగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. పైన పార్ట్ని ఇలా కట్ చేసేసి మనం పొడవు పొడవుగా ఆరేసేటివి, ఎక్కువ గాలి వచ్చే ప్లేస్లో ఆరేసిన వాటిని అయితే ఈ క్లిప్తో పని లేకుండా ఆరేసుకోవచ్చు వాటికి పెట్టుకొని. తర్వాత అయితే మనము చీరలు అయితే పట్టు చీరలు ఇలా వెయిట్ ఎక్కువగా ఉండే చీరలను అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్క చీర ఇలాగా కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకుంటాము. కానీ ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి, కొన్నిసార్లు జారిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి ఒక బాటిల్ని తీసుకొని, అంటే ఇక్కడ డిజైన్ రింగ్స్ లాగా ఉంది కదా, ఇలాంటిదైతే మనకి కరెక్ట్గా ఈవెన్గా వస్తుందన్నమాట. ఒకవేళ మీకు ఎగ్గులు తగ్గులుగా వచ్చింది అనిపిస్తే ఒక ఐరన్ బాక్స్ తీసుకొని కొంచెం హీట్ చేసుకొని మీరు వాటిని స్మూత్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాంగర్స్కి అయితే ఒక హ్యాంగర్ అంటే ఒక చీర పట్టిన ప్లేస్లో మనకి మనం ఎన్ని కావాలంటే అన్ని చీరలు పొడవుగా ఇలాగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం స్పేస్లోనే ఎక్కువగా, అంటే స్పేస్ సేవింగ్ ఐడియా అని చెప్పొచ్చు అనమాట. సో మనకైతే కొంచెం స్పేస్ ఉంది, బీరువాలో తక్కువ చీరలు పట్టేంత స్పేస్ ఉంది, కానీ చీరలు ఎక్కువగా ఉన్నాయి అనేటప్పుడు ఇలాంటి ఐడియా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి వచ్చేసి మనమైతే శారీస్కి ఇక్కడ కొంగు దగ్గర కానీ ఇలా పిన్నిస్ పెట్టుకుంటా ఉంటాము. అదైతే పిన్నిస్ మామూలుగా బయటికి కనపడతా ఉంటుంది అనమాట. కొంతమందికి పెట్టుకోవడం రాదు కాబట్టి కొద్దిగా పెద్దగా పొడవుగా పెట్టుకుంటా ఉంటారు, అది బాగా కనపడదు కాబట్టి ఇలాగ నెయిల్ పాలిష్తో కలర్ చేసుకొని పెట్టుకున్నారంటే, అంటే మీరు ఏ శారీకి పిన్ పెట్టుకున్నా ఆ కలర్ శారీ మ్యాచింగ్ పెట్టుకున్నారంటే మంచిగా సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కొంచెం ప్లే పలుచగా ఉండేటివి అయితే పోగులు లేసి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఒక స్టిక్కర్ పిన్నిస్కి పెట్టేసి పెట్టుకోండి. మీకు ఎప్పటికీ కూడా మీరు పెట్టుకున్న టైంలో ఇలాగ స్టిక్కర్ ఉంటుంది కాబట్టి దాంట్లో పోగులు విరుక్కునే ఛాన్సెస్ ఉండవు అనమాట. నెక్స్ట్ వచ్చేసి శారీ ఫోల్డింగ్ అయితే కొంతమందికి చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇక జారుడు చీరలు లాంటివి అయితే పోతూ ఉంటాయి అనమాట. ఇలాగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసి బ్లౌజ్ కూడా దాంతో పాటే పెట్టేసి పెట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది, అసలు ఫోల్డింగ్సే ఊడిపోవు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇందాక కట్ చేసిన రింగ్స్ ఉన్నాయి కదా, సో అలాంటివి మళ్ళీ ఒక బాటిల్ కట్ చేసేసుకొని ఇదైతే చాలా మందికి చాలా రకాలుగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఒక ఐడియా చూపిస్తా ఉన్నాను చూడండి. మనకైతే చున్నీలు, స్కార్ఫ్లు రకరకాలుగా ఉంటాయి కదా, డ్రెస్ల మీద మ్యాచింగ్ అని చాలా కొనుక్కుంటా ఉంటాము. కానీ వాటిని ఆర్గనైజ్ చేసేదానికి చాలా స్పేస్ తీసుకుంటా ఉంటాయి. అసలు మడత పెడితే పెట్టిన మడత పెట్టినట్టుగా అస్సలు ఉండదు, ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి, గలీజ్ అయిపోతూ ఉంటాయి, గందరగోళంగా కనిపిస్తాయి. ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నామని అంటే ఒకటే హ్యాంగర్కి మనం ఒక పది రింగ్స్ వేసేసుకొని పది చున్నీలు ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట, నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో అయితే మనకి ఎక్కువగా దోమల ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటా ఉంటుంది అనమాట. ఈవినింగ్ అయిందంటే చాలా ఇంట్లోకి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కువ గుడ్ నైట్ రీఫిల్స్ ఇవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. మీకైతే ఎక్కువ దోమల ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న చీకటీగలు, పురుగులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ best సొల్యూషన్ అనమాట. ఆనియన్ పైన మొదలు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసి దాంట్లో ఇట్లాగా ఒక దూదిని పెట్టేసి మీరు ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, ఆయిల్ నీమ్ ఆయిల్ అయితే ఇంకా బెటర్ అనమాట. దీపం వెలిగించండి, దోమలు పెడితే అయితే చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు అయితే రకరకాల స్పెట్స్ పెట్టుకుంటా ఉంటారు కదా, ఇలాంటివి కొనుక్కుంటా ఉంటారు. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. తీరా బయటకు వెళ్ళే టైంకి వాళ్ళకి గుర్తురావు, మా ఎక్కడ పెట్టామని వెతుకుతూ ఉంటారు. ఒక్కోసారి పగిలిపోయే ఛాన్సెస్, విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఒకటి పాత బ్యాంగిల్ తీసుకుని ఇలాగా మీరు ఏదైనా హ్యాంగర్ కానీ లేదంటే కీస్ పెట్టుకునే కీ హ్యాంగర్ పెట్టుకున్నారంటే బయటకు వెళ్ళే టైంలో చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటారు. వాళ్ళు వెతుక్కునే ప్రాబ్లం లేకుండా ఈజీగా తీసుకొని పెట్టుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మనమైతే దోసపిండి ఆడించుకున్న తర్వాత ఫస్ట్ డే వేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అలాగా మనము కావాల్సినంత పిండి వాడుకునే దానికి తీసుకున్న తర్వాత దానిపైన ఒక రెండు తమలపాకులను పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. దోసపిండి ఎన్ని రోజులు ఉన్నా కూడా పులవకుండా ఉంటుంది, చాలా బాగా వర్కౌట్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి మనము పాపడాలు కానీ లేదంటే ఏమైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలాగ నూనె అయితే నల్లగా అవ్వడము, ఇంకా ఏమైనా గింజలు లాంటివి ఉంటే కనుక అవి పడడం. నేను మజ్జిగ మిరపకాయలు వేపాను, దాంట్లో గింజలన్నీ రాలిపోయాయి అనమాట. అది దీన్ని డైరెక్ట్ ఫిల్టర్ చేస్తే గింజలు అయితే వస్తాయి కానీ కింద అడుగున ఉండే గసి లాంటిది నల్లదైతే రాదు, అట్లనే నూనెతో పాటు ఉండిపోద్ది కదా. అలాంటప్పుడు ఏదైనా కాటన్ కానీ లేదంటే ఒక టిష్యూ కానీ మీ ఇష్టం అది ఏది కావాలంటే అది ఇలాగ పెట్టేసుకొని మీరు ఇలాగ ఫిల్టర్ చేసుకున్నారనంటే మీకు నూనె అయితే అసలు అది ఫస్ట్ టైం you use చేయని ఆయిల్ లాగా, ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న ఆయిల్ లాగానే కనపడుతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఆ నల్లగా ఉన్న గసంతా కూడా the cotton peel చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఫిల్టర్ కాఫీ తాగే అలవాటు ఉంటే కనుక అది చాలా ఇష్టం అనిపిస్తూ ఉంటుంది కదా. ఎవరైనా సడన్గా వచ్చినా కూడా మీరు జస్ట్ ఒక టూ సెకండ్స్లో ఒక కాఫీ అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఇలాంటిది ఒక చిన్న బాటిల్ తీసుకొని కొంచెం కాఫీ పౌడర్, షుగర్ మీకు కావాల్సినంత వేసేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసేసి బాగా షేక్ చేసేయండి. ఇలాగ షేక్ చేస్తే చూడండి ఎలా వచ్చిందో, మంచి ఫోమ్ లాగా వచ్చింది కదా. సో దాంట్లోకి అయితే మనం కాగబెట్టుకున్న పాలు పోసేసి ఒక్కసారి ఇలా అన్నామంటే అసలు ఎంత చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఫిల్టర్ కాఫీ ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పెరుగు ప్యాకెట్లు అయితే బయట తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే ఇంట్లో పెరుగు ఏదైనా మిగిలిపోయినా కూడా మనకి ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీపాలు కానీ, రాగి చెంబులు కానీ, లేదంటే రాగి గ్లాసులు కానీ వాడే వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా మిగిలిపోయిన పెరుగుతో అయితే చాలా బాగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా జస్ట్ పెరుగుతో. ఇంకొకటి, పల్లీలు వేపుకునేటప్పుడు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుని వేపుకున్నారని అంటే పల్లీలు చక్కగా వేగుతాయి, మంచి టేస్ట్ ఉంటాయి. మనకి పల్లీలు పొట్టు తీసుకొని తినాల్సిన అవసరం లేదు, దానితో పాటే తినాలి. కాకపోతే కొంతమంది తీసుకునే వాళ్ళ కోసం ఈ టిప్ అనమాట. అప్పటికప్పుడు వేడి పల్లీలనే పొట్టు తీయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా గరిటెలో వేసేసి చేసుకున్నారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కొత్తగా సోప్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఆ సోప్ కవర్ బాగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగా మంచిగా వస్తుంది. అలా కబోర్డ్లలో మనం బట్టలు పెట్టుకున్న ప్లేస్లలో ఆ సోప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ కవర్ని అయితే ఇలా పెట్టేసుకోండి. కబోర్డ్లో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ వెళ్ళిపోయింది, ఇంకేం రావడం లేదనుకున్న టైంలో తీసేసేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇలా శారీస్కి అయితే మనము బ్లౌజులు దాంట్లో పెట్టి పెట్టుకుంటాం. పట్టు శారీస్ అయితే ఎప్పుడో ఒకసారి తీస్తూ ఉంటాం కదా. చూడండి ఇక్కడైతే హుక్స్ అనేవి రస్ట్ వచ్చేసాయి అనమాట. బయటికి రాలేదు కానీ లోపల లైనింగ్ అయితే పట్టేసింది. మీరు బ్లౌజ్ కుట్టించేటప్పుడే కొంచెం మంచి క్వాలిటీ హుక్స్ పెట్టమని ముందే చెప్పేసేయండి. ఇలాంటి ప్రాబ్లం అయితే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి కాబట్టి ముందే జాగ్రత్త పడడం బెటర్ అనమాట. ఇక్కడ చూసారు కదా, రస్ట్ అనేది మొత్తం బ్లౌజ్ అంటుకునింది లోపల వైపు. ఇలా రస్ట్ వచ్చిన బ్లౌజెస్ ఏవైనా ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ అంటుకోకుండా ఉండాలంటే ఇలాగా ఒక టేబుల్ని తీసేసుకొని ఇక్కడ పైన అంటించేసుకోండి హుక్స్ పైన, లేదంటే మొత్తానికి తీపిచ్చి మళ్ళీ వేసుకోవడం బెటర్. ఇంకా అంత రిస్క్ తీసుకోలేము అనుకుంటే కనుక ఇలా చేసేయండి. ఇంకేంటంటే నెక్స్ట్ టైం అంటకుండా ఉంటుంది. ఇంకా బరువుగా ఉండే శారీస్ హ్యాంగర్కి తగిలిస్తే ఊడిపోతూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి ఒక్కొక్క పక్కకి. దానితో పాటు మనము పెట్టికోట్స్ బ్లౌజ్ కూడా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇవి ఎప్పుడో ఒకసారి కట్టుకునేటివి కాబట్టి వాటికి సపరేట్గా పెట్టికోట్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే కనుక ఇలాగ ఫోల్డ్ చేసుకొని హ్యాంగర్కి పెట్టుకోండి. మీరు ఎన్ని రకాలుగా వాటిని కదిపినా కూడా అస్సలు ఊడిపోదు హ్యాంగర్ నుండి. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉంటాయో. ఇంకా ఇలా హ్యాంగర్లకు కాకుండా షెల్ఫ్లో పెట్టుకునే వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అనమాట. ఇలాగే బ్లౌజ్ పెట్టికోట్ రెండు పెట్టేసి ఒక లేయర్ కాకుండా ఇక్కడ రెండు మూడు లేయర్లుగా ఇలా తీసుకొని ఈ దీంట్లోకి ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అని అంటే మీకు చక్కగా ఉండిపోతాయి. పైనుంచి కింద పడినా కూడా ఆ ఫోల్డింగ్ అయితే పోదనమాట, మీకు నీట్గా ఉంటాయి. ఇలాగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే జర్కిన్స్, స్వెటర్స్ ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు ఏదైనా వాన పడ్డప్పుడు, చలి పెట్టినప్పుడు యూజ్ చేస్తారు, మళ్ళీ తీసి పక్కన పడేస్తారు. బయట పెడితే దుమ్ము పడతా ఉంటాయి, వీటిని ఉతికితే మళ్ళీ తొందరగా ఆరవు, వీటిని షెల్ఫ్లో పెట్టాలన్నా కూడా పెద్ద చాలా స్పేస్ తీసుకుంటాయి. అలా కాకుండా మీకు తక్కువ స్పేస్లో నీట్గా మళ్ళీ మళ్ళీ వాష్ చేయకుండా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవాలి, స్పేస్ సేవింగ్ అవ్వాలంటే కనుక ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫోల్డింగ్ చేసుకోండి, నీట్గా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు మంచిగా నీట్గా వేసుకోవాలంటే కొంచెం పౌడర్ వేసి పెట్టుకోండి, ఎప్పుడు మంచి స్మెల్తో ఉంటాయి. ఇంకా డస్ట్ పడకుండా బయట కబోర్డ్స్ లేని వాళ్ళకైతే ఏదైనా పాతది పిల్లో కవర్ ఉంటే కనుక దాంట్లో వేసి పెట్టండి, డస్ట్ కూడా పడకుండా ఉంటుంది. దీన్ని అప్పుడప్పుడు మనం పిల్లో లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక లెమన్ అయితే తీసుకొని దానిపైన కొంచెము ఇలాగా షుగర్ వేసేయండి. ఆ తర్వాత కొద్దిగా కొంచెం అంటే కొంచెము షాంపూ తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా వేసేసుకోవాలి. ఇవన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా నిమ్మకాయని కొంచెం ప్రెస్ చేసినట్టు మనం ఇలా అన్నామంటే దీంట్లో బేకింగ్ సోడా వేసాం కదా, అవన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోయి కొంచెము ఇలాగ రియాక్షన్ లాగా వస్తుంది, నురగ లాగా వస్తుంది అనమాట. ఇదేంటంటే బ్యాక్ నెక్ ఎక్కువ డార్క్గా అయిపోయిన వాళ్ళు, మెడ దగ్గర బాగా నల్లగా పట్టేసి ముడతలు ముడతలుగా అయిపోతూ ఉంటుంది కదా, బాగా నల్లగా అయిపోయిన చర్మం కూడా చాలా మృదువుగా అయ్యేలాగా అలాగే కలర్ మారేలాగా చేస్తుంది అనమాట. ఇలాగా నిమ్మకాయని మంచిగా స్క్రబ్ చేసేయాలి. దీన్ని కొంచెం కొంచెంగా ప్రెస్ చేస్తూ ఉంటే లిక్విడ్ వస్తూ ఉంటుంది. సో ఈ లిక్విడ్తో మనము బ్యాక్ నెక్ అలాగే మా మెడ చుట్టూ కూడా మొత్తము నల్లగా ఉండే పార్ట్ అంతా కూడా మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. చక్కెర వేసాం కదా, అది స్క్రబ్బింగ్ లాగా పనిచేస్తుంది. బేకింగ్ సోడా అనేది ఆ కలర్ చేంజ్ అవ్వడానికి, ఆ మురికి అంతా రిమూవ్ అయిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక్కసారి చేసి చూడండి, మీకే దీని రిజల్ట్స్ కనపడతాయి. తర్వాత మీరే రెగ్యులర్గా చేసుకుంటారు. బాగా నల్లగా అయిపోయిన వాళ్ళైతే వీక్లీ వన్స్ అన్న ట్రై చేస్తూ ఉండండి. ఫస్ట్ టైం చేసినప్పటికీ మీకు రిజల్ట్స్ కనపడతాయి. తర్వాత చేయడం చేయకపోవడం అనేది మీరే నిర్ణయించుకుంటారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో చూసారు కదా ఎంత షైనీ షైనీగా కనపడతా ఉందో. ఇది హ్యాండ్స్కైనా కా కాళ్ళకైనా కూడా చేసుకోవచ్చు. అంటే ట్యాన్ రిమూవ్ అయిపోద్ది అనమాట. మురికంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోయి మంచిగా నీట్గా గ్లోగా కనిపిస్తుంది. స్కిన్ అనేది న్యాచురల్గా కనపడుతుంది అనమాట. మనం ఇంకా ఏ కెమికల్స్ ఉండేటివి, లిక్విడ్స్ అవి ఇవి వాడాల్సిన అవసరమే లేదు.
ఇలాంటి బాటిల్స్ అయితే దాదాపు అప్పుడొకటి అప్పుడొకటి మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి, కానీ మనం పడేస్తూ ఉంటాము. సో వీటితో కూడా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మనమైతే రెగ్యులర్గా బియ్యం కడిగే వాటరు, పప్పు కడిగిన నీళ్ళు, కిచెన్లో వచ్చే వేస్ట్ తొక్కలు, ఉల్లిపాయ, వెల్లిపాయ ఇలాంటి తొక్కలన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అన్నీ కూడా పడతాయి అనమాట. daily మనం వంట చేసుకునే వేస్ట్ అంతా కూడా ఈ డబ్బాలకు పెట్టేసుకోవచ్చు. ఇలాగ కొద్దిసేపు ఉన్న తర్వాత మీ పనంతా అయిపోయిన కిచెన్ క్లీన్ చేసుకునే టైంలో దీన్ని తీసుకొని వెళ్ళి చెట్లలో వేసుకున్నారంటే చెట్లకు మంచి ఎరువు అవుతుంది, మీకు ఇంట్లో నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఇంతకుముందు వీడియోలో కట్ చేసి చూపెట్టాను. ఈ బుట్ట అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా ఎక్కువ స్పేసియస్గా ఉంది. దేవుడి దగ్గర పూలు తెచ్చుకునే దానికైనా, వేస్ట్ పూలు తీసి పెట్టుకునే దానికైనా, అందుకోసం మరొకసారి చూపెట్టాను. ఆ తర్వాత ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పైన పార్ట్ని అయితే కట్ చేసేసుకున్నాను. మొత్తం ఈ బాటిల్ అంతా కూడా మొత్తం టోటల్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి మనము రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇలాగ పైన హ్యాండిల్ పార్ట్ ఉంటుంది కదా, సో ఈ హ్యాండిల్ పార్ట్ని కూడా ఇలాగ కట్ చేసేసుకోవాలి. దీన్ని కొంచెం నీట్గా చేసుకోవాలన్నమాట. అంటే ఎగ్గులుగా దగ్గులుగా లేకుండా ఇలాగ కొద్దిగా షేప్ వచ్చేలాగా చూసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే కిచెన్లో రెండు స్క్రబ్బర్లు వాడతాం కదా, ఒకటి ఇలా గ్రీన్ కలర్లో ఉండేది, ఇంకొకటి స్టీల్ది, రెండింటిని వాడతాం కదా. అటొకటి ఇటొకటి పెట్టుకున్నామంటే మనం ఏదైనా క్లీన్ చేసుకునే టైంలో, టైల్స్ కడిగే టైంలో, వాష్ బేసిన్ కానీ సింక్ కానీ క్లీన్ చేసుకునే టైంలో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పార్ట్ కూడా మనకి రకరకాలుగా యూజ్ అవుతుంది. నేనైతే దీనిని దేవుడి దగ్గర ఏదైనా చెత్త ఊడ్చుకునేదానికి దేవుడి దగ్గర పువ్వులు ఇలాంటి అగరబత్తులు పొడులు పడి ఉంటుంది కదా, సో దాన్ని ఊడ్చుకునేదానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చేశాను చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో అన్నీ కూడా. ఇది ఎలాగా దేవుడి గదిలో పెట్టుకున్నామంటే మనం బయట యూజ్ చేసే వాటితో పని లేకుండా లోపలనే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది వాటర్ బాటిల్ ఒకటి తీసేసుకొని ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్గా పనిచేస్తుంది అనమాట. దీంతో నేను చాలా ideas చేసి చూపెట్టాను. మన ఛానల్లో చాలా reuses videos, bottle craft ideas చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలాగా దీన్ని అయితే ఈవెన్గా రెండు వైపులా కట్ చేసుకోవాలన్నమాట. పిల్లలకి మనము నాప్కిన్ స్పూను పెట్టిస్తాం లంచ్ బాక్స్ పెట్టినప్పుడు, అలాంటప్పుడు వాళ్ళు అక్కడెక్కడ పడేసుకుని దుమ్ము పట్టకుండా నీట్గా పెట్టుకోవాలంటే ఇలాగా దీంట్లో పెట్టి పెట్టించేశారంటే వాళ్ళు నీట్గా తీసుకెళ్తారు, తినేసి మళ్ళీ సేఫ్గా దాంట్లోనే పెట్టి తీసుకొని వస్తూ ఉంటారు, పడిపోకుండా కూడా ఉంటా ఉంటాయి. ఇంకా అంతేకాకుండా మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తూ ఉన్నప్పుడు బ్రష్లు, ఫేస్ వాష్లు, పేస్టు ఇలాంటి రకరకాల ఐటమ్స్ అన్ని పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ అక్కడొకటి అక్కడొకటి పడిపోకుండా అన్నీ ఒకే దగ్గర చక్కగా ఇలాగా పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇళ్ళలో అయితే అంటే దాదాపుగా స్కార్ఫ్లు, చున్నీలు ఏవైనా కొద్ది రోజులు వాడిన తర్వాత పాతగా అయితే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడానికి ఇష్టపడము. కానీ అవి చూడడానికి డిజైన్ బాగుంది అనేసి అట్లనే పెట్టుకొని ఇంకా ఒక ఎక్కువగా బట్టలన్నీ అయిపోయేలాగా చేసుకుంటా ఉంటాము. రకరకాలుగా వీటిని యూజ్ చేసుకున్నామంటే మళ్ళీ పాతగా అయిపోతే పడేసుకుంటా ఉండొచ్చు. ఇంట్లో ఎక్కువ బట్టలు అవ్వకుండా ఇలా పాత పిల్లో కవర్స్ తీసేసి మనమైతే నీట్గా సోఫాల పైన కానీ దివాన్ పైన కానీ ఎక్కువ ఎక్కువ చిన్న పిల్లోస్ ఉంటాయి కదా, వాటికి ఇలాగా చక్కగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బయట కాంపౌండ్కి వేసే తాళం అయితే ఇలాంటివి పెడతా ఉంటాం ఎక్కువ. ఇవేంటంటే వానకి తడవడం, ఎండకి ఎండడం వల్ల బాగా రస్ట్ వచ్చేస్తూ ఉంటాయి, గట్టిగా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా మంది కొబ్బరి నూనె వేస్తూ ఉంటారు. కొబ్బరి నూనె వేస్తే అప్పటికప్పుడు పనిచేస్తుంది కానీ మళ్ళీ తొందరగా మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అవుతుంది అనమాట. ఇలా వ్యాజ్లైన్ కానీ గ్రీజ్ కానీ, గ్రీజ్ ఉండే వాళ్ళైతే గ్రీజ్ పెట్టేసుకోండి, లేని వాళ్ళు ఇలా వ్యాజ్లైన్ పెట్టేసుకోండి. ఇదేంటంటే చాలా మందంగా ఉంటుంది కాబట్టి ఒక లేయర్ లాగా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు ఉంటుంది, ఎన్ని వానలు పడినా కూడా మళ్ళీ దీనికి అనేది ఆ వ్యాజ్లైన్ అలాగే పట్టేసుకొని ఉంటుంది కాబట్టి ఒకసారి పెడితే సరిపోతుంది, ఇంకా ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు మీరే ఎంత స్మూత్గా పోతుంది చూడండి. ఇలాగా ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. ఇంకా ఇలాంటి పిల్లలు తినేటివి అయితే టిక్ టాక్లు ఇలాంటి మెంట్లు ఉంటాయి కదా, సో వీటికైతే మంచి చక్కగా డబ్బా వస్తూ ఉంటాయి. సో మనము స్టిక్కర్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాంటి డబ్బాలు ఇస్తారు, కానీ అవి ఎక్కువ పట్టుకొని ఉండవు అనమాట. ఊరికే పగిలిపోవడము, పడిపోయి స్టిక్కర్స్ అన్ని కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎటైనా ట్రావెలింగ్ తీసుకెళ్లాలంటే చాలా కష్టము. అలాంటప్పుడు ఇలాంటి దాంట్లో వేసుకొని మనం తీసుకెళ్ళామనంటే మనకి చక్కగా యూజ్ అవుతుంది, ఎక్కడ కింద పడిపోకుండా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటాయి, నీట్గా ఉంటుంది. ఇంట్లో వాడుకునే కర్పూరం ఉంటుంది కదా, దేవుడికి హారతి ఇచ్చే కర్పూరము, ఇవైతే కొద్ది రోజులకి మొత్తం సన్నగా అయిపోతూ ఉంటాయి. బిళ్ళలు మనం స్టార్టింగ్ తెచ్చుకున్నప్పుడు పెద్ద బిళ్ళలుగా తెచ్చుకుంటాం కదా, రాను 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 వాటి సైజ్ అయితే తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అంటే అవి కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతూ ఉంటాయి అనమాట. అలా మెల్ట్ అవ్వకుండా గాలి తగలకుండా మంచిగా ఉండాలి అంటే కనుక వాటిలో కొంచెం బియ్యం వేసి పెట్టుకోండి. ఇవైతే మనకి కర్పూరం బిళ్ళలకి మెల్ట్ అవ్వకుండా కరిగిపోకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి కూడా. ఇలాగ మిడిల్లో కట్ చేసుకున్న బాటిల్ ఉంది కదా, సో దాన్ని అయితే ఇలా మనము కప్స్ ఆర్గనైజ్ చేసుకునే దానికి కూడా పెట్టుకోవచ్చు, కప్స్ పగిలిపోకుండా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది పెద్ద బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను. దీనినైతే ఇది మనకి చిన్న చిన్న ప్లేట్స్ ఆర్గనైజ్ చేసుకునేదానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇలాగ నేనైతే ముందు డ్రా చేశాను, ఆ డ్రా అనేది సరిగా కనబడడం లేదు, కానీ ఇక్కడ నేను కట్ చేస్తాను చూడండి. బాటిల్ని అయితే ఇలాగా ఒక పీస్ లాగా మిడిల్లోకి తీసేసాను. తర్వాత ఇలా ఉన్న దాన్ని అయితే ఇలాగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా హోల్స్ లాగా పెట్టేశాను అనమాట.
దానిలో ఇలాగా స్టిక్స్ ఉంటే దానిని జా నేను గమ్తో అంటించేసాను. కింద ఒక రెండు మూతలు పెట్టి అంటించేసాను. ఇలాంటి చిన్న చిన్న ప్లేట్స్కి అయితే మనము ఎక్కడ ఆర్గనైజ్ చేసుకోలేము కదా, ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి వాటర్ బాటిల్ని అయితే ఒకటి తీసేసుకుంటే ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. మనకి కిచెన్లో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. స్పూన్స్, ఫోర్కులు ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా మనం నీట్గా పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా మనము ఇంట్లో నా ఇక్కడ లక్ష్మణ రేఖలు వాడుతూ ఉంటాం కదా, సో ఇవైతే చీమలు ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఎప్పుడు ఇంట్లో ఉండాలి. ఇలాంటివి కూడా పెట్టుకున్నా కూడా మనకి ఇక్కడ వెతుక్కునే పని లేకుండా, చేతంతా గలీజ్ అయ్యే పని లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలాంటి బాటిల్ని ఒకటి కట్ చేసుకున్నామంటే మన కిచెన్లో స్క్రబ్బర్స్ పెట్టుకునేదానికి, లేదంటే ఏవైనా తొక్కలు వేసుకునేదానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ మనము ఇలాగ కట్ చేస్తే కింద వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. హ్యాంగ్ చేసుకునేదానికి పైన కట్ చేసాం కదా, ఇవి ఇలాగా యూజ్ అవుతాయి అన్నమాట. దీంట్లో మనము స్క్రబ్బర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు.
తర్వాత వచ్చేసి ఇలాగా కవర్లు ఉంటాయి కదా, సో ప్రతి ఒక్కరి దగ్గర గ్లౌజులు అవైలబుల్ ఉండవు. ప్రతిసారి గ్లౌజులు కావాలంటే కూడా కష్టమే కాబట్టి మనం ఇలాగా డైరెక్ట్ కవర్తోనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. కవర్ని అయితే ఇలా చేతికి ఎక్కించేసుకొని బ్యాంగిల్ లోపలికి పెట్టుకున్నామంటే అది జారిపోకుండా ఉంటుంది. బ్యాంగిల్ లేని వాళ్ళైతే దీన్ని ముడేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొంచెం చిన్న కవర్ ఉందన్నమాట ఇంకొకటి, మామూలుగా అయితే కొంచెం పెద్ద, ఇప్పుడు రైట్ సైడ్ వేసుకున్న హ్యాండ్కి వేసుకున్న కవర్ సైజులో రెండు కూడా తీసేసుకుంటే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకి వాటర్ చల్లగా వస్తూ ఉంటాయి కదా, సో గిన్నెలు కడగాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. కొంతమందికి ఆస్తమా పేషెంట్స్ ఉంటా ఉంటారు, కొంతమందికి చలి పడని వాళ్ళు, చల్ల నీళ్ళు తగిలితే ఎలర్జీస్ వచ్చే వాళ్ళు ఉంటా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ చలికి ఎక్కువగా ఇది అవ్వకుండా కవర్లు కట్టుకొని మనం ఇలాగా గిన్నెలు కడగడం, బట్టలు పిండుకోవడం లాంటివి చేసే వాళ్ళు ఉంటారు కదా. సో అట్లాంటప్పుడు మనకి ఇలా కవర్లు కట్టుకోవడం వల్ల చలి తగలకుండా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, కవర్ని రైట్ సైడ్ది తీసేసి చూపిస్తాను చూడండి. తడి తగలకుండా లోపల దాకా తడి పోకుండా ఉంది కదా, అలాంటప్పుడు చేతులు చల్లగా అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకా డెలివరీ అయిన వాళ్ళు ఇట్లా ఉంటా ఉంటారు కదా, సో బా ఒంట్లో బాగాలేనప్పుడు, జలుబు జ్వరాలు అయినప్పుడు కూడా ఇలాగ యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని గిన్నెలున్నా ఈజీగా సింపుల్గా కడిగేసుకోవచ్చు. చేతులకి మనకి తడి తగలకుండా చల్లగా లేకుండా నీట్గా ఉంటాయి అనమాట. కవర్లు అనేవి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కవర్లను మళ్ళీ మనం వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ మజ్జిగనైతే తీసుకోండి. మజ్జిగ ఎంత పలుచగా ఉంటే అంత బాగా మీకు బా పనికొస్తుందనమాట. తర్వాత దాంట్లోకి కొన్ని మెంతులు వేసుకోండి. ఇలాగా ఒక మూడు గంటలు నానబెట్టేసేయండి. మజ్జిగలో మెంతులు వేసేసి మూడు గంటలు నానబెట్టిన తర్వాత కావాలంటే మీరు దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి. మజ్జిగలో అంటే మామూలుగా పుల్లటి మజ్జిగ అయితే సాల్ట్ కంపల్సరీ అవసరం వస్తుంది. అప్పటికప్పుడు చేసుకున్న మజ్జిగ అయితే సాల్ట్ లేకుండా కూడా తాగేసేయచ్చు. ఇదేంటంటే పీరియడ్స్ లేట్గా రావడానికి, పొట్ట తగ్గిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి వాటర్ని అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల రైస్ వేసాను. తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ మెంతులు వేసుకొని, నా దగ్గర మందారం పువ్వులు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసాను. మీ దగ్గర ఇవి అవైలబుల్ లేకపోతే మందారం ఆకులైనా వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూను టీ పౌడర్ వేసాను. వీటన్నిటిని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అంటే రైస్ మెంతులు అనేటివి మంచిగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఇలాగా ఉడికిన తర్వాత దీనిని అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకోండి కొంచెం చల్లగా అయ్యేదాకా. తర్వాత కొంచెం ఇది చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోండి. మీరు కావాలంటే దాన్ని మిక్సీ వేసేసుకొని డైరెక్ట్గా కూడా యూజ్ చేయొచ్చు. లేదు అంత ప్యాక్ అవసరం లేదనుకుంటే ఇలాగా ఫిల్టర్ చేసుకోండి.
దాంట్లోకి మీరు రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూని అయితే యాడ్ చేసేసి అన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఈ షాంపూని దీంట్లో బాగా కలిపేసుకొని దీన్ని మీరు స్కాల్ప్కి బాగా పట్టించి తలస్నానం చేశారు అని అంటే కనుక వీక్లీ వన్స్ చేయండి చాలు. మీకు ఊడిపోయిన ప్లేస్లో కూడా జుట్టు అనేది మళ్ళీ మంచి రీగ్రోత్ అవుతుంది అనమాట. మనం వేసిన వాటిలో అన్నిట్లలో కూడా హెయిర్ గ్రోత్ అవ్వడానికి అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ రెడీ చేసుకున్న షాంపూ వీక్లీ వన్స్ ట్రై చేయండి, మీరే రిజల్ట్స్ చూస్తారు. అంతేకాకుండా ఇదే కాకుండా మనం పక్కన పెట్టేస్తాం కదా రైస్ మెంతులు, ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. మిక్సీ వేసి ప్యాక్ వేసుకుని అదొకసారి షాంపూ ఒకసారి యూజ్ చేయండి, మీకు డబల్ యూజెస్ ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.